ఎవరు కాశీ వెళ్ళనివ్వండి, ఎవరు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళనివ్వండి, ఏమంటారంటే అమ్మా నాకు అన్నం పెట్టమ్మా అంటారు. అథవా నా కుటుంబంలో ఎవరికీ అన్నం లేకుండా ఏడవకుండా చూడమ్మా అంటారు. ఒక్క శంకరాచార్యులు వారు మాత్రం ఏమన్నారో తెలుసా? మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అంటారు. అమ్మా, మా అమ్మ నువ్వే, మా నాన్నగారు శంకరుడు, శివభక్తులందరూ నా కుటుంబం అమ్మా, నా బంధువులు, నా ఇల్లు ఈ మూడు లోకాలు. జ్ఞానవైరాగ్యములు పొందడానికి, ఈ శరీరంలో ఉండడానికి కావలసిన అన్నం ఇది. అంటే ఇప్పుడు శంకరాచార్యులు వారు ఎవరికి అన్నం పెట్టమని అడిగారు? మనందరికీ అన్నం పెట్టమని అడిగారు తప్ప నాకు పెట్టమని అడగని వ్యక్తి శంకరులు ఒక్కరే.